అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశయులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన ramadan యొక్క నెల ఘనత గల నెల, బరకత్ యొక్క నెల, శాంతివంతమైన నెల అల్లాహు తాలా మన అందరికీ ప్రసాదిస్తున్నారు. అది అతి త్వరలోనే మన ముందుకు రానున్నది. ramadan నెలవంక ఎప్పుడైతే చూస్తామో ఆ సమయంలో చాలా దుఆలు చదవాలి, లేదంటే ఫలానా పని చేయాలి, ఫలానా ఇది చేయాలి, ఫలానా ఇది చేయాలి అని చెప్పి యూట్యూబ్లో చాలా వీడియోస్ మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, నెలవంక చూసిన సమయంలో ప్రవక్త గారు ఏమి చేశారు, ప్రవక్త గారు ఏదైతే చేశారో దాన్ని చేయడం వలన మనకి లాభం కలుగుతుంది. అంతే తప్ప వారేదో చెప్పారు, వీరేదో చెప్పారు అని అవన్నీ చేయడం వలన ఎటువంటి లాభం కూడా లేదు. అందుకని ముఖ్యంగా మనం ప్రవక్త గారి మాటకి గౌరవిద్దాము, ఆయన చేసిన విధానంలోనే మనం కూడా చేద్దాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు నెలవంక చూసిన తర్వాత ఏమి చేశారు అన్నది ఒక హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ యొక్క హదీస్ తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్ గ్రంథములో మూడు వేల నాలుగు వందల యాభై ఒకటవ హదీస్. ఈ యొక్క హదీస్లో హజరతే తల్హా రజియల్లాహు తాలాన్హు గారు తెలియజేస్తున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు నెలవంక చూసిన తరువాత ఈ దుఆ చదివేవారు. ఆ యొక్క దుఆ ఏమిటి? అల్లాహుమ్మ అహిల్లహు అలైనా బిల్ యుమ్ని వల్ ఈమాని వస్సలామతి వల్ ఇస్లామి రబ్బీ వరబ్బుకల్లాహ్. ఈ యొక్క దుఆ ఏదైతే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో ఈ యొక్క దుఆని ప్రవక్త గారు నెలవంక చూసిన తర్వాత చదివేవారు. అందుకనే మనం కూడా ఇదే దుఆ చదవాలి. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, ఈ యొక్క నెలవంకను మాపై రహ్మత్ గాను, బరకత్ గాను, శాంతివంతముగాను, పరిపూర్ణమైన విశ్వాసంగాను మాకు ప్రసాదించండి. అదేవిధంగా ఓ చంద్రుడా, నీ దైవం నా దైవం అల్లాహ్ ఒక్కడే అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, నెలవంక చూసిన తర్వాత ఈ దుఆ చదవండి. ఈ దుఆ గనక మీకు చదవడం రాకపోతే వెంటనే నేర్చుకోండి. అందుకనే ramadan కన్నా ముందే ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా చిన్ని దుఆ, మీరు గనక గట్టిగా నేర్చుకుంటే ఒక రోజులోనే నేర్చుకోవచ్చు. అందుకని ఇన్షాల్లా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. దీని వలన చాలా లాభాలు కలుగుతాయి. అదేవిధంగా ramadan పవిత్రమైన నెల వస్తుంది కాబట్టి ramadan నెలలో ప్రతి అడుగు కూడా, ప్రతి ఆచరణ కూడా, ఇవన్నీ కూడా మీకు ఇన్షాల్లాహ్ వీడియోస్ ద్వారా telugu islam dharmam ఛానల్ ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. islam గురించి మరింత సమాచారం తెలుసుకోవడానికి, మీకున్న సందేహాలు దూరం చేసుకోవడానికి ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాయిస్ మెసేజ్ ద్వారా మీ యొక్క ప్రశ్న అడగవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.